పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో ఆల్బర్ట్ ఎడ్విన్ తన యొక్క పట్టాభిషేక కార్యక్రమానికి జైపూర్ మహారాజు అయిన సవాయి మాధో సింగ్ టూను ఆహ్వానించారు. మహారాజు ముందు అప్పుడు ఒక పెద్ద ప్రశ్న తలెత్తింది. ఆ కాలంలో హిందువులు సముద్రం దాటి వేరే దేశానికి వెళ్ళడం అశుభంగా భావించేవారు. ఆ ఆహ్వానం బ్రిటన్ రాజు నుండి వచ్చినందువల్ల దానిని తిరస్కరించలేకపోయారు. అప్పుడు సవాయి మాధో సింగ్ రాజుగారు అందరూ మంత్రులు, గురువులతో చర్చించిన తర్వాత ఒక పరిష్కారం దొరికింది వారికి. రాజుగారు ప్రయాణించేందుకు ఏ రకమైన మాంసం కూడా వండని ఓడను కనుగొనాలని నిర్ణయించారు. ప్రయాణమంతా మహారాజు గారు గంగాజలాన్ని మాత్రమే తాగి దానితోనే స్నానం చేయాలని కూడా నిర్ణయించారు. దీని తర్వాత ఒలింపియా అనే ఓడను లక్షల రూపాయలకు అద్దెకి తీసుకొని అందులో ఎనిమిది వేల లీటర్ల గంగాజలాన్ని భారీ వెండి కుండలో నింపారు. ఇదే కాకుండా అనేక మంది పూజారులు, సేవకులు కూడా మహారాజుతో పాటు ఉన్నారు. లండన్కు చేరుకున్న తర్వాత మహారాజా సవాయి మాధో సింగ్ టూకు సాదర స్వాగతం పలికి రాజభవనంలో వసతి కల్పించారు. ఈ సమయంలో ఎవరైనా ఆంగ్లేయుడు అతనితో కరచాలనం చేసినప్పుడల్లా మహారాజు గారు గంగ నీటితోనే చేతులు కడుక్కునేవారు. అంతేకాకుండా అతని ఆహారం కూడా గంగ నీటితోనే వండేవారు. దీని తర్వాత ఇది ఒక సాంప్రదాయంగా మారింది. ప్రజలు లండన్ వెళ్ళేటప్పుడు గంగాజలాన్ని తమతో తీసుకువెళ్ళటం ప్రారంభించారు.